హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. తక్కువ ఖర్చుతో బయట నుంచి ఎక్కువ ఫర్టిలైజర్స్ కొనుక్కోకుండా మన ఇంట్లో దొరికే కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో మేమేమేం కూరగాయలు పండించామో చూపిస్తూ నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బీరకాయ అనమాట. బీరకాయలు చక్కగా పాట్స్లో టెర్రస్ మీద చక్కగా పెంచేసుకోవచ్చు. మన కిచెన్ వేస్ట్తో చక్కగా కంపోస్ట్ చేసేసి చక్కగా పెంచుకోవచ్చు అనమాట. వీటి పాలినేషన్ విషయానికి వస్తే పాలినేషన్ కంపల్సరీ చేయాలి బీర మొక్కలకి, బీరపాదులకి. వీటి పువ్వులు ఈవినింగ్ టైం విచ్చుకుంటాయి అన్నమాట. బీరకాయలకైనా సొరకాయలకైనా చక్కగా ఈవినింగ్ టైం విచ్చుకుంటాయి. మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి. రెండు కలిపి పాలినేట్ చేస్తే చక్కగా కాయలు కాసేస్తాయి. ఇంకా బలంగా రావాలి అంటే nothing but kitchen waste compost ఉంటే చాలు. మట్టి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇది చాలు. ఇంకా వంకాయలు కూడా చిన్న పాట్స్లోనే చక్కగా పెంచేసుకోవచ్చు. వంగ మొక్కలకి ఎక్కువ పాలినేషన్ ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు గార్డెన్ స్టార్ట్ కొత్తగా స్టార్ట్ చేశారు అనుకుంటే ఎక్కువ మొక్కలు ఉండవు కాబట్టి బీస్ కూడా తక్కువ వస్తాయి. సో మీరే హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు చక్కగా, అంత ఇబ్బంది ఏం లేదు. చక్కగా చెట్టుని మొదట్లో పట్టుకొని ఇలా కొంచెం షేక్ చేస్తే సరిపోతుంది. మొక్కని ఎదుగుతూ ఉన్న టైంలో, ఎదిగేసిన టైంలో చక్కగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇచ్చేసుకుంటూ ఉంటే చక్కగా మీరు కూడా ఇలానే చాలా కాయలు పండించుకోవచ్చు. అవన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కోసిన వంకాయలు అనమాట. వాటి సైజ్ చూడండి ఎంత ఉన్నాయో, ఎన్నెన్ని వంకాయలు వచ్చాయో. ఇంకా ఈ కోడిగుడ్డు వంకాయలు అయితే మరీ స్పెషల్ అనమాట. మా చిన్నప్పుడు వీటిని చూసి భలే యాంగ్జైటీగా ఫీల్ అయ్యేవాళ్ళం. చాలామందికి చెప్తూ ఉండేవాళ్ళం, మా మా వంక మొక్కలకి కోడిగుడ్లు వస్తున్నాయి అని కొంచెం ట్రిక్కీగా అలా చెప్తూ ఉండేవాళ్ళం అనమాట. మా ఇంటికి వచ్చి చూసిన వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోయేవాళ్ళు. ఈ ఈ మధ్యకాలంలో ఇవి అందరికీ తెలిసినాయి, కానీ అప్పట్లో ఇలాంటి వంకాయలు ఉంటాయని ఎవరికీ తెలియదు అనమాట. ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయి వంకాయలు. వాటి సైజ్ చూడండి, ఒక్కొక్కటి మన ఆస్ట్రిచ్ ఎగ్స్ ఉంటాయి చూడండి, అంతంత లావుగా వచ్చాయన్నమాట. ఇంకా చాలా రకాల వంకాయలు చక్కగా చిన్న ప్లేస్లోనే కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో బలంగా పెంచేసుకోవచ్చు. ఇంకా ఈ కరివేపాకు స్పెషాలిటీ ఏంటంటే మా నాన్న దీన్ని కొమ్మలతో బతికించారనమాట. అందుకే నేను మీకు చూపిస్తున్నాను. <laughs> ఇంకా కార్న్స్ కూడా చక్కగా పెంచేసుకోవచ్చు మనం టెర్రస్ మీద. ఇదేమో వైట్ కార్న్, మామూలుగా ఎల్లో కార్న్స్ ఉంటాయి కదా, ఇదేమో వైట్ కార్న్ అనమాట.
ఇది కూడా విత్తనంతో పెంచిన కార్నే. చక్కగా మనం పొలంలో పండితే ఎలా చక్కగా నిండుగా కాయలు వచ్చేస్తాయో, విత్తనాలు వస్తాయో అలాగే వచ్చాయి చూడండి. అదిగోండి, అవన్నీ మా గార్డెన్లో పండిన కార్న్సే, వైట్ కార్న్స్. ఇలాంటివి చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలా పండించుకున్నప్పుడు. ఇంకా మన గార్డెన్లో మనం ఈజీగా పెంచుకునేది మునగ మొక్క. చాలా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మునగ మొక్క కొమ్మతో కూడా బతికేస్తుంది, చాలా ఈజీగా బతుకుతుంది మునగ మొక్క. చాలా ఆకులు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ మునగ మొక్కకు ఒక ఆరు నెలలు ఉంటాయి. ఆరు నెలలు ఉన్నా కూడా చక్కగా ఎన్ని కాయలు వచ్చేసాయో చూడండి. మార్కెట్లోంచి తెచ్చుకున్న మునక్కాయలాగే ఉన్నాయి. ఎంతెంత లావుగా చక్కగా గుజ్జు చాలా ఉంటుంది లోపల, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇది కూడా మనం వాటర్ క్యాన్లో పెంచేసుకోవచ్చు చక్కగా కిచెన్ వేస్ట్తో. అదిగోండి, చక్కగా అలా హార్వెస్ట్ చేస్తూ రెండు రెండు మూడు మూడు హార్వెస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు హ్యాపీగా. ఇంకా చిక్కుళ్ళు కూడా మనం కనుపు చిక్కుడు అయితే వింటర్ సీజన్లోనే పెంచుకోవచ్చు. ఇంకా ఇవైతే ఆల్ టైమ్ చిక్కుడు అనమాట, ఎప్పుడూ కాస్తూనే ఉంటాయి ప్రతి సీజన్లో. చిక్కుడుకి కొంచెం పెస్ట్ వస్తుంది కానీ మనం ఇంట్లో దొరికే కుంకుళ్ళ కుంకుళ్ళతోటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి, పచ్చిమిరపకాయల పేస్ట్ తోటి ఆ పెస్ట్ కంట్రోల్ చేసుకోవచ్చు.
మన.
అవి చూడండి ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో. చిక్కుడుకాయలు కోసినప్పుడల్లా కిలోల కొద్దీ కోసేవాళ్ళం. ఇంకా బా మేము తినంగా వేరే వాళ్ళకు కూడా పంచేవాళ్ళం. ఇంటి పక్కన ఇంటి పక్కన ఉంటారు కదా, అలా పంచుతూ ఉండేవాళ్ళం. చూడండి రకరకాల కాయగూరలు. అదిగోండి చిలకడ దుంప, చిలకడ దుంపలు కూడా పెంచేసాము, పండించేస్తున్నాం. అన్నీ ఈజీయే. మీ మట్టి బలంగా ఉంటే ఏ కూరగాయలైనా చక్కగా వచ్చేస్తాయి. క్యాప్సికమ్, ఆకుకూరల విషయానికి వస్తే అదిగోండి మునగాకు, కరివేపాకు, అలా చాలా రకాల ఆకుకూరలు పెంచుకోవచ్చు. ఇప్పుడు మన బయట మార్కెట్లో ఆకుకూరలు పెంచాలంటే వాటికి చాలా కెమికల్స్ చల్లేస్తున్నారు, చాలా హార్మ్ఫుల్ కెమికల్స్ అన్నమాట. మనకు మంచి ఆపర్చునిటీ అన్నమాట, చక్కగా కెమికల్స్ లేకుండా పెంచుకొని హెల్తీగా తినటానికి కిచెన్ గార్డెనింగ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మనకి. తక్కువ ఖర్చుతో చక్కగా మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో చాలా రకాల కూరగాయలు, ఆకుకూరలు చక్కగా పెంచుకుని కెమికల్స్ లేకుండా తినేయచ్చు. మన హెల్త్ కూడా మనకి ఇంపార్టెంటే కదా. అదిగోండి ఆ ఆకుకూరలు చూడండి, ఒక మడత మంచం నిండా వచ్చేసాయి. ఎంత హ్యాపీగా ఉంటుంది కదా అన్నన్ని ఆకుకూరలు పెంచుకుంటూ కెమికల్స్ లేకుండా తింటూ. చాలా టేస్ట్గా ఉంటాయి, కెమికల్స్ లేకుండా అని కూడా కాదు, మళ్ళీ ఆకుకూరలకి చాలా టేస్ట్ ఉంటుంది.
అదిగోండి బచ్చలాకు, అదొక పెద్ద బేషన్ అనమాట. ఇంకా ఇక్కడ ఒక సొరపాదు, చిన్న సొరకాయ చూడండి, <laughs> అది రౌండ్ సొరకాయ అనమాట. కెమికల్స్ లేకుండా పెంచుకోవటం, వాటిని తినటం కూడా ఒక అదృష్టమే. ఇంకా పొట్లకాయలు, పిచ్చుక పొట్ల, పొట్లకాయలు ఇవన్నీ చక్కగా చిన్న చిన్న పాట్స్లోనే కిచెన్ వేస్ట్తో చక్కగా పెంచేసుకోవచ్చు. పొట్లకాయకు కూడా పాలినేషన్ పెద్ద అవసరమేం లేదండి. ఇంకా మా అన్నయ్య సైజ్ చూస్తున్నాడు అనమాట తన చేయి పెట్టి. ఇదిగోండి కీరా, ఇదిగోండి మీ చక్కగా అన్ని చిక్ అన్ని కూరగాయలు, చిక్కుడుకాయలు చూడండి, బీరకాయలు, పొట్లకాయలు చక్కగా అన్నీ పెంచుకోవచ్చు తక్కువ ఖర్చుతో. అసలు ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా టెన్షన్ లేకుండా చక్కగా పెంచేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇదిగోండి ఇంకా చాలా రకాలు, రకరకాలు మీకు చూపించినవే కాదు, ఇంకా చాలా రకాల బీన్స్ అవన్నీ పెంచుకోవచ్చు చక్కగా. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఎన్నో విషయాలు నేను మీకు చెప్తాను, పెస్ట్ కంట్రోల్ ఎలా చేయాలి ఇవన్నీ మీకు చెప్తాను. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, నా వీడియోస్ లైక్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thank you. మీరు కూడా ఇలాగే కెమికల్స్ లేకుండా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ గార్డెనింగ్ చేసుకుని హ్యాపీగా ఉంటారని విష్ చేస్తున్నాను. బాయ్.